అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ బంధువుల్లో కొందరు మీ శత్రువులు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు అవకాశం దొరికితే మిమ్మల్ని నష్టం చేయాలని చూస్తున్నారు. ఎవరితో కూడా మీ వ్యాపారం గురించి చెప్పకండి, జాగ్రత్తగా ఉండండి. వెన్నుపోటు పొడిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. నూతన కార్యాలకు Sreekaram చుడతారు. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా అందుతుంది. బంధుమిత్రులతో కలిసి సరదాగా కాలక్షేపం చేస్తారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. గొప్ప వ్యక్తుల్ని కలిసి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. రుణ ప్రయత్నాలు సులభంగా ఫలిస్తాయి. కుటుంబంలో అనారోగ్య బాధలు అయితే ఉంటాయి. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త పడటం మంచిది. వ్యవహారాల్లో ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంది. చేసే పనులు కొన్ని ఇబ్బందులు అయితే వస్తాయి. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగానే ఉంటాయి. ఆకస్మిక ధననష్టం కలిగే అవకాశం కూడా ఉంది. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. బంధుమిత్రులతో కలహాలు ఏర్పడకుండా జాగ్రత్త పడటం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల్లో సహనం వహించక తప్పదు. కుటుంబ విషయాలపై అనాసక్తితో ఉంటారు. గృహంలో మార్పులు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తలచిన కార్యాలు ఆలస్యంగా నెరవేరుతాయి. కొన్ని కార్యాలు విధిగా రేపటికి వాయిదా వేసుకుంటే మంచిది. స్త్రీలతో జాగ్రత్తగా ఉండటం మంచిది. కుటుంబంలో సుఖ సంతోషాలు అయితే ఉంటాయి. ధనాభివృద్ధి కలుగుతుంది. విద్యార్థులు విజయాన్ని సాధించగలుగుతారు. ప్రయత్న కార్యాలు కూడా ఫలిస్తాయి. గృహంలో జరిగే మార్పులు సంతృప్తిని కలిగిస్తాయి. బంధుమిత్రులతో కలుస్తారు. ప్రయాణాలు లాభదాయకంగానే ఉంటాయి. మానసిక ఆందోళన తొలగిపోతుంది. ఆరోగ్యం గురించి జాగ్రత్త పడాలి. ఆకస్మిక భయం దూరం అవుతుంది. ప్రయాణాల్లో మెలకువ అవసరమవుతుంది. ప్రయత్న కార్యాల ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. విదేశీయాన ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. విదేశీయాన ప్రయత్నాలకు అనుకూలంగానే ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. మెలకువగా ఉండటం అవసరం. స్థానచలనం ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రుణ లాభం పొందుతారు. ఎలర్జీతో బాధపడే వారైతే జాగ్రత్తగా ఉండాలి. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఉంటాయి. కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు. గతంలో వాయిదా వేసిన పనులు కూడా పూర్తి చేస్తారు. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండటానికి యోగా వ్యాయామం ప్రారంభించండి. స్థిర నివాసం ఏర్పడుతుంది. వ్యవసాయ మూలకంగా లాభాలను పొందగలుగుతారు. వివాహం కాని వారికి అయితే మంచి సంబంధాలు రావడం జరుగుతుంది. పెళ్లి కొరకు ప్రయత్న కార్యాలను ఫలిస్తాయి. ప్రేమ సఫలీకృతం అవుతుంది. సూక్ష్మ విషయాలను గ్రహిస్తారు. తలచిన కార్యాలను విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. బంధుమిత్రుల మర్యాద మన్ననలు అందుకుంటారు. అనాథ అనారోగ్య బాధలు అయితే ఉండవు. సహోద్యోగులను సహకరించే అవకాశం లభిస్తుంది. లక్కీ సంఖ్య డెబ్బై ఎనిమిది మరియు లక్కీ కలర్ అయితే లేత గోధుమ రంగు. నేటి పరిహారంలో చూసినట్లయితే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి మరియు అలంకరణ వస్తువులను సమర్పించండి. మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.